అమ్మ అన్నేమో 175 గెలిచాలా, 30 ఏళ్ళు అధికారంలో ఉండాలా అని మనం సాధించటం ఏంది? ఈ నరసరావుపేటలో ఈ కథ ఏంది? రేయ్ ఎవడు రా ఆడ తలుపు దగ్గర పోయ్, ఎవరు పోయ్, రారా నువ్వు ఇట్రా, రా ఇడికి రా. ఈ బతుకంతా దొంగ చూపు, నువ్వు బతుకంతా దొంగ బుద్ధులు, దొంగ చేటలు, దొంగ పనులు, దొంగ వ్యవహారాలు, దొంగ మాటలు ఈడుతూనే పోయాయి కదరా. ఎర్రినాయాలా మమ్మల్ని మింగబెట్టేదానికి ఉంటారు కదరా మీరు శుద్ధంగా లైన్లో ఏడాడా ఎప్పుడెప్పుడు అని ఉంటారే. ఏం వచ్చి సత్యేమి నేరుగా రూమ్లోకి వచ్చి నేరుగా వచ్చి కూర్చొని ఇటుకిరి పరిస్థితి దిగినని చెప్పి అడిగి సావు ఇట్రా నేరుగా. నువ్వు నరసరావుపేట వాడివే కదరా, నువ్వు నరసరావుపేట వాడివే కదా, కూర్చో, నువ్వు కూర్చో, రా రా నువ్వు రా ఇడికి రా, ఇడికి వచ్చి కూర్చో. కూర్చున్నా నీళ్ళు ఏమన్నా తాగుతావా? సరే, నరసరావుపేటలో మనం ఎర్రి లంగా పనులు ఎన్ని చేసామురే? మన ఊర్లో నరసరావుపేటలో ఏ విధంగా మింగబెట్టినారు మన ycp పార్టీని ఒకరోజు చెప్పురా నువ్వు చెప్పు. నీకు కోమిటోళ్ళతో నీకేమన్నా పనా? కోమిటోళ్ళతో ఏమన్నా పనా? కోమిటోళ్ళందరినీ దూరం చేర్చిరి, వాళ్ళు ఓట్లు వేయకుంటా ఉంటే మనం గెలిచినాంరా? ఎర్రిగా తెలుగు నాది ఒకరంతన్నా కడుపు కన్నం తింటున్నావా, ఇంకేమన్నా తింటున్నారా మీరా? ఏమి చేసినా కూడా ఈ అన్నకి డ్యామేజ్ జరుగుతుంది అనేది ఒకరు ఆలోచన చేయాల. మీరు ఆలోచన చేసుకొని మాట్లాడండి, ఆలోచన చేసి పనులు చేసుకోండి. కాదురా మీరు వాళ్ళు చేసే వ్యాపారాలు మనం చేయగలుగుతాంరా? ఇప్పుడు కోమిటోళ్ళు చేసే వ్యాపారము మనం చేయగలుగుతామా? వాళ్ళు ఎంతమంది వాళ్ళు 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 ఎంతమంది ఉన్నారు నీకా? ఎన్ని ఓట్లు ఉన్నాయి వాళ్ళయ్యా? మన పార్టీకి ఎంత డ్యామేజ్ జరిగిందాడా? నరసరావుపేటలో కోమటోళ్ళ జోలు ఏ పొద్దు అయితే పోయినామో నాకు మనకు ఆ రోజే పట్టింది సిని. వాళ్ళ ఏడ ఏమి దొరికినా భూములు ఉంటే కబ్జా చేచ్చిరే, భూములు కబ్జాలు చేచ్చిర్రా, దొంగ పాస్బుక్లు పుట్టించి లోన్లు పెట్టుకొని లెక్కలు తెచ్చిరే. ఎవరిని మేమంగా పెట్టేదానికి ఈడ నరసరావుపేటలో వెలిచిరేయాలా అంటే అన్నకేమో కప్పం కట్టాల్సి వచ్చే మనోడికి కప్పం కట్టాలా, వీడి దాంట్లో మళ్ళా నాకు నాలుగైదు సైట్లు కావాలంటాడు మళ్ళా అంటున్నాడు అంటున్నా. ఈ బతుకులు మీరు దొంగ వ్యవహారాలు, దొంగ చేటలు, దొంగ మాటలు. అదో ఆ వరవ కట్ట ఉన్నది, ఆ వరవ కట్టలో ఆ సాయిబుల్ని అందరినీ ఏ విధంగా ఇబ్బంది పెట్టినారా? వాళ్ళ భూములన్నీ దొబ్బేచ్చిరి, వాళ్ళ భూములతో మీకేం పని? మా అన్నేమో అన్న ఏమంటాడో, నా ముస్లింలు, నా మైనారిటీలు, నా అక్కచెల్లెమ్మలు అంటాడు. అన్నప్పటికీ మీరు ఏ విధంగా మింగపెడతారాడా? వాళ్ళ భూములన్నీ దొబ్బేచ్చిరి. కనీసం మసీదు కట్టుకుందామని చెప్పి ఆడ స్థలం ఉంటే దాన్ని కూడా కబ్జా చేశారంట కదరా. దొంగనాయాళ్ళారా మీరు? మీకేం అర్థమవుతుందా మీరు చేసే పనులే ఉన్నా? అన్న 30 ఏళ్ళు అధికారంలో ఉండాలిరా స్వామి, లేదంటే ఉంటే మనకి ఇబ్బంది జరుగుతుందని చెప్పి నేనేం ఏడిచావటం ఏంది ఊరూరు తిరిగి. ఈ కథ ఏంది ఇది? ఈడ నరసరావుపేటలో ఆ రావిపాడు దగ్గర ఆడ ఉన్నది మందులు తయారు చేసే ఫ్యాక్టరీ. ఆ మందులు అంటే ఏం మందులు? ఈ మందులు అనుకుంటారు, అవి కాదు, అయ్యి ఇట్లా చెక్కు ఉంటారు చూడు, చెక్కుంటే 2-3 రోజులు నిశాలో ఉంటారంట. ఆ ఫ్యాక్టరీ తయారు చేశారు. వచ్చారు బాంబే నుంచి వచ్చి చూసినారు. చూస్తే అదంతా మన రెడ్డి గారిదే అయిపోయా, మన రెడ్లదే ఇది. వాళ్ళు ఏదో ఒకరు ఇద్దరు ఆ కేసు నుంచి బయటపడేదానికి అన్న పట్టుకోనాటి కూడా పట్టుకున్నాడు అందరి పోయి ఆడ కేంద్రంలో. అది ఏం పట్టుకున్నాడంటే మీరు నువ్వే అర్థం చేసుకో. ఊళ్ళో వాళ్ళు అందరి పట్టుకొని బయటికి తెప్పించాడు రా. ఏం చేస్తావు ఇంకా? ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు, దీనికి పరిస్థితి ఏంది? ఇప్పుడు నువ్వు గెలిచే పరిస్థితి ఉన్నదా? ఆడ కోమిట్లు ఇటు మళ్ళీ సాహిబులు అందరూ మనకు వ్యతిరేకం అయిపోయా. మన కులం వాళ్ళు తెచ్చేనే ఓట్లు నువ్వు గెడ్డెక్కుతావా? పోనీ ఎటైనా మన కులపోళ్ళు ఈ ఓట్లు అయితే నువ్వు గెడ్డెక్కుతాను అన్నట్టుగా ఉంటే ఏడన్నా దొబ్బుచ్చుకోపో, నేను నీ దగ్గరికి కూడా రాను. అట్లా చెప్పి సావు పోయి వాడి నడిచి ఎందుకు ఊరికేయడా మమ్మల్ని? ఎంత ఇబ్బందిరా, మేమేం అన్న ఏం ఎంత మేలు చేశాడు మీకు? మీరు కబ్జాలు చేసుకోండి ఏ పొద్దున్న మాట్లాడినాడా? మీరు మందులు తయారు చేసుకుంటారు, సరే మనోడే కదా అని చెప్పి ఎట్నో నిన్ను బయటకైతే తీసాడు మళ్ళా అది మాఫీ చేసుకొని. అట్నే ముస్లిమ్స్ మసీదులు కట్టుకునే ఎంత పాపం రే నాయనలారా మీరు. మసీదు కట్టుకునేదానికి స్థలం ఉంటే దాన్ని దొబ్బేయటము, ఇది మెట్లతో కొట్టరా రేపు ఓట్లు అడగని పోతే నరసరావుపేటలో సాహిబులు మెట్లతో కొడతారు రేపు. ఎందుకు? మసీదు కట్టుకునేదానికి స్థలం కేటాయించుకుంటే దాన్ని కబ్జా చేస్తారు. కడుపుకు అన్నం తిన్నారా ఏమన్నట్టు గట్టుబడి తిన్నారే అని అడుగుతున్నారు. ఏం చెప్తావు దీనికి? వద్దో మనకి ఇట్లాంటి పనులు వద్దు. సరే నువ్వు సంపాదించుకో, ఏమైనా చేసుకో. ఆ నియోజకవర్గ స్థాయిలో ఏమన్నా తోతాపూరి పదవులు ఏమున్నా కానీ సరే ఏదో చిన్నదో పెద్దదో ఏదో పదవి మొత్తం రెడ్లకి ఇచ్చితేరి. ఇంక రెడ్లకి ఇచ్చేప్పుడు ఇంక మనకి ఏ విధంగా ఉంటుంది వ్యతిరేకత? మనకు ఓట్లు వేస్తారా? మనకు అందరూ కావాలరా? ఇంక నీ బతుకు ఎట్టుంటుందో ఆ దేవుడికి తెలియాలా. నేను ఏదో ఒకటి చేసి చచ్చాపో, ఇంకేం చేయలేము. ఎందుకు నిర్ణయం తీసుకున్నాక నా నిర్ణయాన్ని కట్టుబడి ఉండేట్టుగా ఉంటే నువ్వు ఉంటావు, లేదన్నట్టుగా ఉంటే ఏమన్నా దొబ్బుచ్చుకొని పోతావు. వాడికి చెప్పు పోయి, నీకేరో వాడికి చెప్పాడా నరసరావుపేటలో మన క్యాండిడేట్కి చెప్పు.